హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏమిటంటే ములక్కాయ టమాటా కర్రీ. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. ఒక నాలుగు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. దానిలో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయినాక దానిలో ములక్కాయలు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ములక్కాయలు మంచిగా ఉడికిపోయినాయి. దీనిలో ఇప్పుడు మనం అల్లం, పసుపు కూడా వేసుకుందాం. పసుపు కొంచెం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం వేసుకుందాం. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి అంత కలిసిపోయేంత వరకు. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. దీనిలో కొంచెం పచ్చి ధనియాల పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం ముందు కొత్తిమీర వేసుకోవాలి.
ట్రై చేస్తా.
కొంచెం వేయించిన ధనియాల పిండి కూడా వేసుకోవాలి.
ಯಾರು మీరు మూకు.
మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు కూర రెడీ అయిపోయింది, టమాటా ములక్కాయ కర్రీ.